అందరికీ నమస్కారం. ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి.
సూర్యుడు సకల జీవరాశికి ప్రాణాధార శక్తి, నిష్పక్షపాత వెలుగు. సూర్యుడు తన కిరణాలను ప్రసరింపజేసేటప్పుడు కులమతాలు, పేద ధనిక అనే భేదాలను చూడడు. ప్రకృతిలో సమానత్వానికి ఆయనే గొప్ప నిదర్శనం. ఆరోగ్య ప్రదాత. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని పెద్దలు అంటారు. సూర్యరశ్మి మన శరీరానికి శక్తిని, మనస్సుకు ఉత్తేజాన్ని ఇస్తుంది. ఆయన వెలుగులేనిదే ఈ సృష్టిలో ఏ మొక్కా పెరగదు, ఏ ప్రాణీ జీవించలేదు. నిరంతర కర్మయోగి. అలసట లేకుండా ప్రతిరోజూ క్రమం తప్పకుండా లోకానికి వెలుగునిచ్చే సూర్యుడు మనకు క్రమశిక్షణ మరియు నిరంతర సేవాభావాన్ని నేర్పిస్తాడు. విశ్వం యొక్క ఆత్మ. వేదాలు సూర్యుణ్ణి సూర్య ఆత్మ జగతస్తస్తుషశ్చ అంటే స్థావర జంగమాత్మకమైన ఈ జగత్తుకు సూర్యుడే ఆత్మ అని కొనియాడాయి. నేటి కాలానికి సందేశం: మనం ఏ దైవాన్ని నమ్మినా, ఏ మతానికి చెందినవారమైనా మనందర్నీ కాపాడే ప్రత్యక్ష దైవం సూర్యుడు. పర్యావరణాన్ని కాపాడుకుంటూ ప్రకృతిని గౌరవించడమే మనం ఆ సూర్య భగవానుడికిచ్చే నిజమైన గౌరవం. ఈ రథసప్తమి నాడు మనలోని అజ్ఞానమనే చీకటి తొలగిపోయి జ్ఞానమనే కాంతి ప్రసరించాలని కోరుకు.
ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి.